తెలంగాణ విద్యావంతుల వేదిక ఆధ్వర్యంలో యూత్ ఫర్ సేవా ట్రస్ట్ స్టేట్ స్వీట్స్ అనే స్వచ్ఛంద సంస్థల ద్వారా ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల నాందాపూర్ పాఠశాలలోని 70 మంది విద్యార్థులకు బ్యాగులు, పెన్నులు, వాటర్ బాటిల్స్ పంపిణీ చేయడం జరిగింది.
వికారాబాద్ జిల్లా తాండూరు మండలం చెంగోలు ప్రాథమిక పాఠశాలలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పలువురు విద్యార్థులు శ్రీకృష్ణుడు గోపికల వేషధారణలో అలరించారు. సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు చేశారు.
ఈ సందర్భంగా తెలంగాణ విద్యావంతుల వేదిక నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వ బడుల్లో బీద పిల్లలు విద్యాభ్యాసం చేస్తారు.
అనంతరం కేరింతలు కొడుతూ ఉట్టిని కొట్టారు. ఈ కార్యక్రమాల్లో ప్రధానోపాధ్యాయులు కిష్టప్ప, మహిళా ఉపాధ్యాయులు స్వప్న, నవీన జ్యోతి, నర్మద, ఈశ్వరమ్మ, విద్యార్థులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కావున మీలాంటి స్వచ్ఛంద సంస్థలు అందిస్తున్న సహాయ సహకారాలు ఎప్పటికీ విద్యార్థులు మరువలేరు. అదేవిధంగా తల్లిదండ్రులు లేని పిల్లలకు అందించే సహాయ సహకారాలు వారి విద్యాభ్యాసానికి సహాయపడుతుంది. స్టేట్ యూత్ ఫర్ సేవా వారు మాట్లాడుతూ తొందరలోనే కొడంగల్ నియోజకవర్గంలోని పాఠశాలల పేద విద్యార్థులకు digital class rooms, science lab, purifying water plant, sports kit విద్యార్థుల అభ్యర్థన మేరకు అందించే ప్రయత్నం చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాధికారి రామ్రెడ్డి, విద్యావంతుల రాష్ట్ర కార్యదర్శి రవీందర్ గౌడ్, జిల్లా కోశాధికారి Gauraram Gopal, Dudyala guest head master Ramarao, Mallaiah, Rahul, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ తదితరులు పాల్గొన్నారు.
క్లాస్ వాళ్ళు చాలా మంది ఎగ్జామ్ రాశారు. వాళ్ళు స్కాలర్షిప్ కూడా పొందుతున్నా ఉన్నారు. చాలా బీద విద్యార్థులు. ఇంకా అక్కడ షూస్ చూసాం, మా పిల్లలకి ఇక్కడ చెప్పులు.
గర్ల్స్ అయిపోయారా? 7th 6th class వాళ్ళు క్లాప్స్ కొట్టండి. Next boys, 6th class boys రండి. 6th class boys, silent silent.
క్లాప్స్ కొట్టు. అరే రే రే ఏ స్లో రా, అందరికి ఉన్నాయి రా. అరే క్యూలో రండి రా. ఏ sixth class seventh class boys క్యూలో ఉండాలి, తోసుకోకూడదమ్మా. మేడం మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి. ఇక్కడ ఉందా? తోసుకోకూడదు. మిగతా వాళ్ళు సైలెన్స్గా ఉండాలి. ఎవరెవరు అల్లరి చేస్తున్నారో మేము అబ్జర్వ్ చేస్తున్నాం, తర్వాత ఇబ్బంది ఉంటుంది. కొంచెం కొంచెం ఎంకరేజ్ చేయడానికి ట్రై చేయండి, కానీ మాట్లాడొద్దు అట్లా. ఎప్పుడు మాటలేనా? ఇక క్లాప్స్ కొట్టండి, ఏం కాదు. ఓ రిధంలో కొట్టండి, కొడతారు కదా మనం. ఆల్ క్లాప్స్ కొట్టండి. 1 2 1 2 3 కొట్టరా, అదే కొట్టండి. త్వరలో త్వరలో ఇస్తాం. మా అమ్మ చేస్తారు ఇంకా ఓపెన్ చేయొద్దు. ఎవరు కొడతలేరు క్లాప్స్. అయిపోయా మా అమ్మ ఎనర్జీ వస్తలేదు వాళ్ళకి పాపం. మీ ఎవరు క్లాప్స్ కొడితే వాళ్ళకి డాన్స్ ఇస్తారు. వద్దా? కాదమ్మా, చాక్లెట్ కూడా. కొట్టండి, జర క్లాప్స్ కొట్టండి అప్పుడప్పుడు.
నేను నైన్త్ క్లాస్ ఇంగ్లీష్ మీడియం చదువుతున్నాను. నా ఫేవరెట్ సబ్జెక్టు ఇంగ్లీష్ ఇంకా తెలుగు. నేను ఐపీఎస్ అవుదాం అనుకున్నా. Indian police service. బాగా చదవాలి, స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టాలి.
First and foremost me 10th class, that is the key.
మాట్లాడతారు వాళ్ళు.
మీ 10th class ఎంత ఇంపార్టెంట్ అనేది మీకు ఏది చేయాలనుకున్నా, ఐపీఎస్ చేయాలన్నా, ఐఏఎస్ చేయాలన్నా, మీరు లేకపోతే మాలాగా వేరే ఎంఎన్సీస్లో వచ్చి జాబ్ చేయాలన్నా కూడా మీ 10th class అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా?
ఎంత ఎంత చదువు వస్తుంది అని కాదు, మనకు ముందు డిసిప్లిన్ ఉండాలి. ఆ డిసిప్లిన్ ఉండడం వల్లనే మనం పై స్థాయికి ఎదగగలుగుతాము. చదువు ఉంటే సరిపోదు, ఒక డిసిప్లిన్ ఉంటేనే మనం ఒక అడుగు ముందుకు వేయగలం.
Very nice, thank you.
Thank you everyone. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Good afternoon for all. My name is Kavita. I am studying in 10th class. Thank you for all coming to my school. Today we are very happy. We are giving bags my brothers and sisters. I am 6th and 7th. We want lab material and solar system and drinking water, computers.
Very nice.
చదువు కన్నా ముఖ్యము మనం ధైర్యంగా మాట్లాడేది చాలా ఇంపార్టెంట్. ఓకే, చదువు ఒకటే సరిపోదు, జనరల్ నాలెడ్జ్ ప్లస్ ధైర్యంగా.
సరేనా? ఎవరైనా మాట్లాడతారు అబ్బాయిల్లో? అందరు అమ్మాయిలే వస్తారు మాట్లాడడానికి, అబ్బాయిలు రారా? తెలుగులోనే మాట్లాడచ్చు, హిందీలోనైనా మాట్లాడచ్చు. రండి. ఎవరు?
ముందుగా అందరికీ శుభ మధ్యాహ్నం. మీరు ఇక్కడ రావడానికి ఇక్కడ మా చెల్లెలు.
బట్ ఆర్ఫన్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ దగ్గర నుండి చదువుతున్నారు. అటువంటి వాళ్ళని కూడా మనం కొంత ఏమన్నా అవకాశం ఉంటే కొద్దిగా మనం సపోర్ట్ చేస్తే బాగుంటుంది. అయితే దాన్ని మళ్ళీ అప్పీల్ చేస్తాను నేను సర్పంచ్ ద్వారా. ఆ బాబు రాఖీ అని 6th class, very intelligent, చాలా హుషారు పిల్లగాడే. కానీ తల్లిదండ్రులు ఎవరు లేరు, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఉంటారు, మేనమామల దగ్గర. ముగ్గురు పిల్లలు వాళ్ళ, అంటే వాళ్ళ అక్క, అన్న, తమ్ముడు, ముగ్గురు పిల్లలు ఉంటారు. వాళ్ళ మేనమామ వాళ్ళు చూస్తున్నారు. వాళ్ళు కూడా కంప్లీట్గా అగ్రికల్చర్ ఫ్యామిలీ, వాళ్ళకు కూడా పెద్ద సోర్స్ ఏం లేదు. నేను ఎంక్వైరీ చేసిన, మేము కూడా కొంత సపోర్ట్ చేస్తున్నాం. మీలాంటి కొంత బలమైన సపోర్ట్.